నమస్తే, నేను Roja. Welcome to evening prime time. తెలంగాణలో రాజకీయాలు ఎప్పుడు ఎలా మారతాయో ఊహించలేం. ప్రజలు స్పందించే తీరు చాలా వేగంగా ఉంటుంది. అణచివేతపై పోరుబాట సాగించిన సకల జనులు రాజకీయంగా చైతన్యవంతులు. మంచేదో చెడేదో ఇట్టే తెలుసుకుంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు స్పందించడంలో ఆ స్పీడ్ దేశంలో మరెక్కడా ఉండదంటే అతిశయోక్తి ఎంతమాత్రం కాదు. తెలంగాణలో ఇప్పుడు కొత్త సమస్య రాజకీయంగా కాకరేపుతోంది. ఇష్యూ పాతదే అయినా సందర్భం కొత్తగా రాజకీయాలను మెలిపెడుతోంది. కంచగచ్చిబౌలి భూముల అంశం ఇప్పుడు రాజకీయాలను మెలిపెట్టేస్తోంది. భూములు అమ్మడం కోసం ఏమైనా చేస్తారా అంటూ విపక్షాలు గర్జిస్తుంటే మీరు చేస్తే సక్రమం, మేం చేస్తే అక్రమం అంటూ అధికార పార్టీ కారాలు మిరియాలు నూరుతోంది. తెలంగాణ అంతటా భూములు అమ్మేసుకున్న మీరా మాకు నీతులు చెప్పేదంటూ బీఆర్ఎస్పై సర్కార్ అంతెత్తున లేస్తోంది. బీఆర్ఎస్ ముఖ్యనేతల వ్యాఖ్యలతో మొత్తం వ్యవహారం రసకందాయంలో పడింది. దీంతో కంచగచ్చిబౌలి వివాదంపై IT పరిశ్రమల మంత్రి శ్రీధర్బాబు వివరణ ఇచ్చారు. కంచగచ్చిబౌలి భూములపై వివాదాలు లేవన్నారు మంత్రి. భూమి ప్రభుత్వానిదేనని సుప్రీంకోర్టు తీర్పుందన్న ఆయన ఐసీఐసీఐ బ్యాంకు నుంచి ఎలాంటి రుణాలు తీసుకోలేదన్నారు. సెబీ, ఆర్బీఐ నిబంధనల ప్రకారమే బాండ్స్ రైజ్ చేశామన్నారు. బాండ్స్ మాత్రమే ఐసీఐసీలో జమ చేశామన్న ఆయన వచ్చిన నిధులను రైతు సంక్షేమానికి ఉపయోగించామన్నారు. బాండ్స్ ద్వారా టీజీఐఐసీకి ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లు వచ్చాయన్నారు. ప్రభుత్వం ఆర్బీఐ నిబంధనలు పాటించలేదని, బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తోందని, HCU భూముల వ్యవహారంలో నీచ రాజకీయాలు చేస్తున్నారన్నారు. ప్రైవేటు వ్యక్తి చేతిలో ఉన్న భూమిపై ప్రభుత్వం పోరాడి సంపదను ప్రజలకు దక్కేలా చేశామన్నారు.
బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఇక్కడ బాధ్యతాయుతమైన పాత్రను నిర్వహించకుండా రాష్ట్ర ప్రజానీకానికి, రాష్ట్ర సంక్షేమానికి, అభివృద్ధికి నిరోధకులుగా తయారైతూ ముందుకు నడుస్తా ఉన్నారు. ఆ క్రమంలోనే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఒకటి ఆ భూములకు సంబంధించిన అంశం రాజకీయం చేయబోయారు. అది HCU ల్యాండ్ కాదు, ప్రభుత్వ భూమి అని ఇది సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు, ఇది ప్రభుత్వ భూమి అని ఇవ్వటం అందరికి కూడా తెలుసు. ఈ విధమైన చీప్ ఎవరు విద్యార్థులకు చూపెట్టినా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానీకానికి చూపెట్టి, దేశానికి సంబంధించిన అంటే ఏ ఎన్విరాన్మెంటిస్ట్ గానీ యానిమల్ లవర్ గానీ వారిని ప్రభావితం చేయాలి, వారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసే ప్రయత్నంలో జరిగిన వైనం వారు తప్ప అంటలేను. ఈ రోజు సోషల్ మీడియాని ఉపయోగించి ఏ విధంగా చేస్తా ఉన్నారు ప్రత్యేకంగా చెప్పాల్సిన ధర్మం మా పైన ఉందని చెప్పదలుచుకున్నాం. బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఇక్కడ బాధ్యతాయుతమైన పాత్రను నిర్వహించకుండా రాష్ట్ర ప్రజానీకానికి, రాష్ట్ర సంక్షేమానికి, అభివృద్ధికి నిరోధకులుగా తయారైతూ ముందుకు నడుస్తా ఉన్నారు. ఆ క్రమంలోనే మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఒకటి ఆ భూములకు సంబంధించిన అంశం రాజకీయం చేయబోయారు. అది HCU ల్యాండ్ కాదు, ప్రభుత్వ భూమి అని ఇది సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు. ఇది ప్రభుత్వ భూమి అని ఇవ్వటం అందరికి కూడా తెలుసు. ఈ విధమైన చీప్ ఎవరు విద్యార్థులకు చూపెట్టినా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికానికి చూపెట్టి, దేశానికి సంబంధించిన అంటే ఏ ఎన్విరాన్మెంటిస్ట్ గానీ యానిమల్ లవర్ గానీ వారిని ప్రభావితం చేయాలి, వారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసే ప్రయత్నంలో జరిగిన వైనం వారు తప్ప అంటలేను. ఈ రోజు సోషల్ మీడియాని ఉపయోగించి ఏ విధంగా చేస్తా ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన ధర్మం మా పైన ఉందని చెప్పదలుచుకున్నాం.
ఈ మొత్తం వ్యవహారంపై ఒక్కసారిగా కేటీఆర్ వ్యాఖ్యలతో HCU భూముల వ్యవహారం రచ్చరచ్చైంది. నాలుగు వందల ఎకరాల అటవీ భూమిని ఎలా అమ్ముతారంటూ కేటీఆర్ పదివేల కోట్ల లెక్క వివరించారు. స్కామ్ వెనుక ప్రభుత్వ పెద్దలున్నారన్నారు. కంచగచ్చిబౌలిలో పర్యావరణ విధ్వంసం జరిగిందన్నారు కేటీఆర్. మోసం, విధ్వంసం, దృష్టి మళ్లించడం కాంగ్రెస్ విధానమని ఓ బీజేపీ ఎంపీ సహకారంతో స్కామ్కి తెరలేపారన్నారు.
ఇది ఒక నేరపూరిత కుట్ర, క్రిమినల్ కాన్స్పిరసీ, విశ్వాసఘాతకం తెలంగాణ ప్రజల పట్ల. దీని వెనకాల అసలు రేవంత్ రెడ్డి గారు ఇంత హడావుడి, ఇంత హంగామా ఎందుకు చేస్తున్నారు అని మేము ఆరాధిస్తే దీని వెనకాల దాదాపు పదివేల కోట్లను దోచే ఒక భారీ స్కామ్ కు వారు తెరదీసినట్టుగా మాకు సమాచారం అందింది. ఈ భూమి ఏదైతే ఉన్నదో ఈ నాలుగు వందల ఎకరాల అడవి భూమి సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే దాదాపు ముప్పై ఏళ్ల కిందటనే స్పష్టమైన తీర్పిచ్చింది. ముఖ్యమంత్రి గారికి ఒక బీజేపీ ఎంపీ పూర్తి స్థాయిలో వెనుక ఉండి సహకరించి ఒక బ్రోకర్ కంపెనీని తీసుకొచ్చారు. మీకు ఎఫ్ఆర్బిఎంను బైపాస్ చేస్తూ మీకు డబ్బులు తెచ్చిస్తాము, మీరు దానికి గాను మాకు డబ్బులు ఇవ్వండి, ఆ తర్వాత మీ ఇష్టం ఉన్న వాళ్ళకు భూములు అమ్ముకోండి. ఇది ఓవరాల్ గా స్కీమ్. ఇది ఒక నేరపూరిత కుట్ర, క్రిమినల్ కాన్స్.
అయితే కన్సల్టెన్సీ అన్నది పెద్ద పెద్ద వ్యవహారాల్లో పనిచేస్తోందని, అలాంటివేమీ లేకుండా నాటి ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకున్నాయా అంటూ ఫైర్ అయ్యారు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో వేలాది ఎకరాల భూమిని విక్రయించి ఇప్పుడు నీతులు చెప్తున్నారన్నారు. kcr ప్రభుత్వం హైదరాబాద్ చుట్టూ ఉన్న వేలాది ఎకరాల భూమిని తమ వారికి కట్టబెట్టిందన్నారు. కంచగచ్చిబౌలి భూముల గురించి గత పదేళ్లలో ఎందుకు పోరాడలేదని ప్రశ్నించారు.
నేను కేటీఆర్ గారిని తెలంగాణ ప్రజల తరఫున ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీరు పదేళ్ల కాలంలో మీరు హైదరాబాద్ లో ఉన్నటువంటి బంగారం లాంటి ప్రభుత్వ భూములు ఎన్ని వేల ఎకరాలు అప్పనంగా అమ్మేశారు, ఎన్ని వేల ఎకరాలని మీ అనుయాయులకి కట్టబెట్టారు, ఎన్ని వేల ఎకరాలని డిఫారెస్ట్ చేశారు, కొండలు కరిగిపోయే రకంగా పనులు జరుగుతా ఉన్నాయి. మీరు అప్పనంగా భూ విధ్వంసం చేసి విచ్చలవిడిగా హైదరాబాద్ ఉన్న భూముల్ని మాయజాలం చేసి అమ్మినటువంటి రోజులు ఇంకా ప్రజలు మర్చిపోలే. హైదరాబాద్ ఒక్క చోటనే పదివేల పైచీలకు ఎకరాల ప్రభుత్వ భూమిని అడ్డగోలుగా అమ్మేసినటువంటి నీవు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడుతా ఉన్నావు. నేను కేటీఆర్ గారిని తెలంగాణ ప్రజల తరఫున ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
ఇక మరోవైపు మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ధర్మపురి అరవింద్ కౌంటర్ ఇచ్చారు. బీజేపీ ఎంపీ ఉన్నట్టు ఆధారాలుంటే బయటపెట్టాలన్నారు. ఇదే తరహాలో వ్యాఖ్యానించారు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. నాడు బీఆర్ఎస్ నేతలు ధరణితో భూములు మింగేశారని కేటీఆర్, కవిత HCU భూములపై మాట్లాడే అర్హత లేదన్నారు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్.
అందరూ మంత్రులందరూ కాంపిటీషన్ మీద దోసుకుంటున్నారు. ఇలా హైకమాండ్ ఈయన మార్చాలని చూస్తున్నది, కానీ మార్చితే ఎవరు లేడు, అందరు అన్ఫిటే, అందరు అన్ఫిటే. ఒకడే ఒకటి ఫిట్ ఉన్నాడు, శ్రీధర్ బాబు ఉన్నాడు. ఎక్కువ తక్కువ మచ్చ లేకుండా మంచి మంచి పేరు ఉన్నాడు శ్రీధర్ బాబు ఒకడే ఉన్నాడు. కానీ ఆయన ప్రాబ్లం ఏంటంటే ఈ కోర్సు చేయాలి ఆయన, సీసీపీయు ఆయనకు రాదు పాపం ఆ సీసీపీయు కోర్సు, అది రాకుండానేమో ఎలిజిబిలిటీ ఉండదు ఆయన కాంగ్రెస్ పార్టీలో. అందరూ మంత్రులందరూ కాంపిటీషన్ మీద దోసుకుంటున్నారు. ఇలా హైకమాండ్ ఈయన మార్చాలని చూస్తున్నది, కానీ మార్చితే ఎవరు లేడు, అందరు అన్ఫిటే, అందరు అన్ఫిటే. ఒకటి.
టీజీఐఐసీ ద్వారా నాలుగు వందల ఎకరాలు తనఖా పెట్టి రుణం పొందామని అసెంబ్లీలో అడిగిన ప్రశ్నకు ప్రభుత్వం సమాధానం చెప్పిన సర్కార్ ఇప్పుడు మాట మార్చిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. నేడు ఐసీఐసీఐ బ్యాంకులో మేం తనఖా పెట్టుకోలేదని ఎలా చెప్తారని ప్రశ్నించారు. నాలుగు వందల ఎకరాల కంచ గచ్చిబౌలి భూమి వ్యవహారంలో అసలేం జరిగిందో, చీకటి కోణం ఏంటో ప్రజలకు చెప్పాలన్నారు. మొత్తంగా కంచగచ్చిబౌలి భూముల వ్యవహారం తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తోంది. అంతా నిబంధనల ప్రకారమే చేశామని ప్రభుత్వం చెప్తుంటే విపక్షాలు మాత్రం పచ్చని భూములను అమ్మాల్సిన అవసరం ఏమొచ్చిందంటూ మండిపడుతున్నాయి. ఇక ఈ వ్యవహారంలో బీజేపీ ఎంపీ పాత్ర ఉందన్నట్టుగా కేటీఆర్ ఆరోపించడం, ఎవరో చెప్పాలని బీజేపీ అగ్రనేతలు ప్రశ్నించడం మొత్తం వ్యవహారం మరో మలుపు తీసుకునేలా చేసింది. రైట్, ఇక ఇదే అంశంపై డిబేట్లోకి వెళ్దాం. డిబేట్లోకి వెళ్లే ముందు ఒక షార్ట్